మీ రింగ్ చాలా బాగుంది.
దీని గురించి రింగ్ వెంకట్రావు అని పేరు దీంట్లో.
నువ్వే కావాలి సినిమా అప్పటి నుంచి చూస్తున్నాను నేను మిమ్మల్ని, అంతే క్యూట్ గా ఉన్నారు మీరు.
అయ్య బాబోయ్!
మీ వల్లే కదా పాపం వాళ్ళ లవ్ స్టోరీ పాపం అలా అయిపోతుంది.
ఎస్, ఆగిపోద్ది. ఎస్,
ఏంటండి ఎక్కడ చూసినా ఏదో ఒకటి చేస్తారు మీరు. కానీ ప్రేమించులో ఏంటండి అమ్మాయిని అలా రేప్ చేసి పాపం అంత దారుణంగా, ఏంటి సార్ మీరు?
ఇంకా అంటే చెంప దెబ్బ కొట్టిందా తెలియలేదా మీకు?
చెంప దెబ్బ కొడితే ఒక బ్లైండ్ అమ్మాయిని రేప్ చేసేస్తారా?
కొడితే
మనల్ని దెబ్బ కొట్టిన దీని మానం ఇవ్వాటితో మటాష్.
అసలు అంత మంచి సీరియల్ తర్వాత మీకు మధ్యలో బ్రేక్ ఎందుకు వచ్చింది? ఆ సీరియల్ చేసి ఎందుకు బట్టలు సర్దుకొని వెళ్ళిపోయారు మీరు?
నేను అనుకోకుండా మా ఫ్యామిలీ ఇష్యూస్తో నేను వెళ్ళిపోవాల్సి వచ్చిందండి.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం పడమటి సంధ్యారాగం సెట్లో ఉన్నాము. మనతో పాటు కృష్ణతేజ గారు, అదేనండి క్రేజీ క్రిష్ గారు ఉన్నారు. హలో క్రిష్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ హాయ్, చాలా బాగున్నానండి. మీరు?
యా, నేను కూడా చాలా బాగున్నాను. మీ రింగ్ చాలా బాగుంది.
రింగా?
యా
దీని గురించి రింగ్ వెంకట్రావు అని పేరు దీంట్లో.
ఎగ్జాక్ట్లీ. అంటే ఒకప్పుడు శోభన్ బాబు గారికి ఆ రింగ్ ఉండేది.
రింగ్ వెంకట్రావు. అమ్మో, ఏం భలే ఎంత చెప్పారండి మీరు.
ఏంటండి అంత బ్యూటిఫుల్ సోగ్గాడితో నేను కంపేర్ చేస్తే అసలు మీరు this is the compliment.
సోగ్గాడు. ఎస్, ఆఫ్ కోర్స్. అంటే ఇది నిజంగా Proud feel అవ్వాల్సిన మ్యాటర్ అది.
Yeah, of course మీరు కూడా అందగాడే. ఎందుకంటే ఆల్మోస్ట్ నువ్వే కావాలి సినిమా అప్పటి నుంచి చూస్తున్నాను నేను మిమ్మల్ని, అంతే క్యూట్ గా ఉన్నారు మీరు.
అయ్య బాబోయ్! Okay okay, thank you thank you.
మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు కదా మూవీస్ లో, దగ్గర దగ్గర నువ్వే కావాలి చేశారు.
Yes, నువ్వే కావాలి చేశాను.
కానీ ప్రేమించులో ఏంటండి అమ్మాయిని అలా రేప్ చేసి పాపం అంత దారుణంగా, ఏంటి సార్ మీరు?
ఇంకా అంటే చెంప దెబ్బ కొట్టిందా తెలియలేదా మీకు?
చెంప దెబ్బ కొడితే ఒక బ్లైండ్ అమ్మాయిని రేప్ చేసేస్తారా?
కొడితే అంటే బేసికల్గా నేను కొంచెం దాంట్లో విలనిజం అది.
ఓకే, విలన్ అంటే విలన్ కాదు, చాలా ప్రౌడిష్నెస్.
ఒక ఎమ్మెల్యే కొడుకు క్యారెక్టర్ వీడికి. ఎస్, ప్రౌడ్ కొంచెం నలుగురు అలా చేసిందని నేను గ్రడ్జి పెట్టుకొని, నేను దాంట్లో ఒక ఎమ్మెల్యే కొడుకు కాబట్టి ఒక ఇది ఉంటుంది కదా,
కానీ అమ్మాయి అలా చేసింది. ఎస్, యా యా యా. పాపం మీ నాన్నగారు ఆహుతి ప్రసాద్ గారికే లేదు అందులో, మీకెందుకండి అంత?
అంత రేప్ సీన్ పెట్టారంటారా? కొడుకు రేప్ చేసి ఫాదర్ రేప్ చేసి ఎందుకండి?
రేప్ చేసి కాదు నేను అనేది, ఆయనకి లేని ఇగో మీకుంటుంది ఆ మూవీలో అని చెప్పేసి అంటున్నాను.
ఇగో ఆయనకు ఉంటుంది కానీ బయటపడరండి. రాజకీయ నాయకులు కదా వాళ్ళు, ఏంటంటే సప్రెస్డ్ గా ఉంటారు, ఎక్కడ చూపించారు అక్కడ చూపిస్తారు.
Okay, yeah yeah
మేము యంగ్స్టర్స్ కదా, ఉడుకు రక్తం, అప్పటికప్పటికి ఏదో ఒకటి అయిపోవాలన్నట్టు ఉంటుంది.
రైట్. సో మంచి మంచి మూవీస్ చేశారు కదా కృష్ణతేజ గారు మీరు, లైక్ అంటే ఆల్మోస్ట్ అన్ని పెద్ద బ్యానర్స్ లో చేశారు.
ఎస్, పెద్ద బ్యానర్స్ చేశాను చేసినంత వరకు.
అండ్ ఇక్కడ కోఇన్సిడెంట్ ఏంటంటే మీరు సాయి కిరణ్ గారు నువ్వే కావాలి చేశారు, అండ్ ప్రేమించు చేశారు,
ఎస్ ఎస్ ఎస్, నువ్వే కావాలి చేసాం, ప్రేమించు చేసాం, మనసుంటే చాలు ఫర్ ఉషా కిరణ్ మూవీస్ చేశాం.
మనసుంటే చాలు, ఉషా కిరణ్ మూవీస్. ఉషా కిరణ్ మూవీస్ ఏంటి మీకు అసోసియేషన్ అసలు?
అంటే ఫస్ట్ నేను వచ్చినప్పటి నుంచి నన్ను ఎంకరేజ్ చేసింది వాళ్ళేనండి.
ఓకే,
ఫస్ట్ అన్వేషిత దగ్గర నుంచి, ఆ తర్వాత పద్మవ్యూహంలో నెగిటివ్ క్యారెక్టర్ దగ్గర నుంచి అన్వేషిత.
అన్వేషిత చేశారా మీరు? ఇదెక్కడ మిస్ అయ్యాను నేను?
ఎస్, అన్వేషిత ఫస్ట్ హైదరాబాద్ నేను ల్యాండ్ అయినప్పుడు అన్వేషిత నన్ను సెలెక్ట్ చేసి శ్రీశైలం తీసుకెళ్లారు. రాజీవ్ కనకాల ఉన్నారు కదా, రాజీవ్ అన్నయ్యకి ఒక ఫ్రెండ్గా తీసుకెళ్లారు.
వావ్. అన్వేషిత అసలు what a serial కదండి.
Rajiv అన్నయ్య ఉంటాడు పక్కన. ఎస్ అండి, సూపర్ హిట్ సీరియల్.
ఇలియాస్ గారు డైరెక్టర్.
ఇలియాస్ గారు అస్సలు what a serial అది.
Yes, what a serial, what a serial, super super, మంచి హారర్ సీరియల్ అక్కడి నుంచి స్టార్ట్ అయినాయి.
Super serial. యా యా ఈటీవీలో ఒక హారర్ ప్రెస్టీజియస్ సీరియల్ అంటే అన్వేషిత.
అన్వేషిత. ఎస్ ఎస్ ఎస్
అసలు అంత మంచి సీరియల్ తర్వాత మీకు మధ్యలో బ్రేక్ ఎందుకు వచ్చింది? ఆ సీరియల్ చేసి ఎందుకు బట్టలు సర్దుకొని వెళ్ళిపోయారు మీరు?
నేను అనుకోకుండా మా ఫ్యామిలీ ఇష్యూస్తో నేను వెళ్ళిపోవాల్సి వచ్చిందండి.
ఓకే
దానివల్ల నాకు కొంచెం గ్యాప్ వచ్చేసింది, ఒక 2 years, ఒక నియర్లీ 3 years వరకు.
ఓకే.
అది మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఎత్తుక్కోవడం స్టార్ట్ అయిపోయింది.
కానీ కోఇన్సిడెంట్ గా అన్వేషిత ఈటీవీయే, మళ్ళీ మీరు నువ్వే కావాలికి ఈటీవీకే వచ్చారు చూసారా?
Yes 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 అది I'm very very thankful to my producer Ravikishore garu, Sravanth Ravikishore garu, and my director Vijay Bhaskar garu.
yeah. Wow,
నిజంగా నాకు లైఫ్లో నిలిచిపోయి ఒక ఆ సినిమాలో మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు.
మంచి క్యారెక్టర్ మీది.
ఎస్ ఎస్
అంటే అప్పుడు ఒక కాలేజ్ బాయ్ ఎలా ఉండాలి అని చెప్పేసేసి మీరు సునీల్ గారు బాగా దాంట్లో ఆ సినిమాతోనే మీకు మంచి పేరు వచ్చింది అనుకోవచ్చు.
అవును అవును ఎస్, ఆ సినిమాలో అవును, మేమిద్దరం త్రూ టు హీరో ఫ్రెండ్స్ మేము. మంచి మంచి సీన్స్ ఉన్నాయి, లయతో సాంగ్ మ్యాక్సిమం కాలేజ్ సీన్స్ అన్నింటిలో ఉన్నాం,
ఆల్మోస్ట్ ప్రతి సీన్ లో ఉంటారు మీరు, మాక్సిమం ఉంటారు, కాలేజ్ సీన్స్ అన్నిట్లో ఉంటారు. హీరో ఎక్కడ, హీరో హీరోయిన్స్ ఎక్కడ కనిపిస్తారో ఆల్మోస్ట్ మీరు సునీల్ గారు అదంతా కవర్ చేసేసారు.
మేమంతా ఉంటాం. ఎస్, ఉంటాం ఉంటాం.
అంటే మీ ఇద్దరికి
ఇంటర్వెల్ బ్యాంగ్ నా మీద ఉంటుంది.
ఆ అమ్మాయికి ప్రపోజ్ చేస్తారు కదా మీరు,
నేను ప్రపోజ్ దాని ముందే తరుణ్ అనుకుంటుంటాడు ప్రపోజ్ చేయాలి రిచాక్ అని.
చేయాలని. మీ వల్లే కదా పాపం వాళ్ళ లవ్ స్టోరీ పాపం అలా అయిపోతుంది.
ఎస్, ఆగిపోద్ది. ఎస్, అయినా
ఏంటండి ఎక్కడ చూసినా ఏదో ఒకటి చేస్తారు మీరు.
ఏదో చేయాలి కదండి.
మడిసన్నాక కాస్త
మడిసన్నాక కూతంత కళాపోసన ఉండాలా, లేకపోతే మడిసికి గుడ్డుకి తేడా ఏంటుంటది.
కళాపోషణ ఉండాలి. ఎస్, మీ వల్లే పాపం ప్రపోజ్ చేద్దాం అనుకున్న తరుణ్ ఆగిపోవాల్సి వస్తుంది. ఆ బెంగళూరులోనేమో సాయి గారు ప్రపోజ్ చేస్తారు.
ఆగిపోతాడండి మూవీ టిల్ ఎండ్. అవును అవును,
యా, బట్ నీ రియల్లీ అండి what memories కదా, అవన్నీ రిమైండ్ చేసుకుంటుంటే నాకు నా కాలేజ్ టైం.
నిజం అండి, నిజం. ఇప్పటికీ ఆ పిక్స్ కొన్ని ఉన్న ఇంట్లో ఆ స్టిల్ ఫొటోస్ ఉన్నాయి, అవి చూస్తుంటే ఇప్పటికీ ఆ డేస్ గుర్తొస్తుంటాయి నాకు.
యా ఓకే, డెఫినెట్గా నేను వెళ్ళేటప్పుడు మీ నంబర్ తీసుకుంటా, నాకు షేర్ చేయండి అవి.
డెఫినెట్గా షేర్ చేస్తాను.
యా ఎస్. సో ఆల్మోస్ట్ సుబ్బు చేశారు మీరు, సుబ్బు చేశారు అంటే పెద్ద హీరోస్ అందరితో చేశారు.
సుబ్బు అందరితో ఏం కాదండి, కొంతమందితో చేశాను నేను.
I mean
ఉదయ్ కిరణ్తో చేశాను, కలుసుకోవాలని.
కొందరితో చేసిన ఉదయ్ కిరణ్ గారు కలుసుకోవాలని చేశారు కదా.
ఎస్ ఎస్ ఎస్,
ఎస్ ఎస్, మంచి ప్రాజెక్ట్స్ చేశారు మీరు అన్ని.
చేశాను. కానీ ఒక టైంలో సీరియల్స్లో బాగా బిజీ అయిపోయాను నేను.
యా,
ప్రేమించు సినిమా చూసి సత్య గారు నన్ను పద్మవ్యూహం సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్ ఇచ్చారు.
పద్మవ్యూహం చేసే సీరియల్స్ అన్ని హిట్ సీరియల్సే.
పద్మవ్యూహం సూపర్ హిట్ కదండి అసలు.
అన్వేషిత పెద్ద హిట్, పద్మవ్యూహం అనేది ఇంకా మంచి, అంటే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సీరియల్ ఇది.
ఎస్, దాంట్లో నేను ఎస్ ఎస్ జనరేషన్స్ చేంజ్ అవుతూ అవుతూ యంగ్ నుంచి ముసలోడైపోయి చనిపోయే వరకు చేశా పద్మవ్యూహం.
ఇందులో విలన్ క్యారెక్టరే కదా.
భలే ఎక్స్పీరియన్స్ అండి అది. సత్య గారుకి thanks చెప్పాలి, అంత మంచి క్యారెక్టర్ ఇప్పించారు నాకు.
ఓకే. ఎస్.
ఇంకా ఉషాకిరణ్ మూవీస్ ఆ బ్యానర్ అంటే నన్ను అంటే కాదనరు, ఒక క్యారెక్టర్ ఏదైనా ఇస్తే ఓకే అని ఇస్తారు.
ఓకే.
రీసెంట్గా అత్తారింటికి దారేదో ఒకటి చేశానండి. అత్తారింటికి దారేదో బ్యూటిఫుల్ క్యారెక్టర్. ప్రసాద్ గారు సజెస్ట్ చేసి ఇది ఈయన్నే పెట్టండి బాగుంటుంది, ఒక అన్న తమ్ముడు క్యారెక్టర్.
చాలా మంచి క్యారెక్టర్ అది.
ప్రతి సీరియల్లో కూడా ఎస్పెషల్లీ ఈటీవీ సీరియల్స్లో చూస్తే మ్యాక్సిమం హిట్ సీరియల్స్ అన్నిట్లో కూడా కృష్ణతేజ గారు మాకు కనిపిస్తారు.
Maximum
maximum సీరియల్స్లో కనిపిస్తారు. ప్రతి సీరియల్ అనట్లేదు, maximum సీరియల్స్లో మీరు ఉంటారు.
yes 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 yeah yeah yeah
and ఇప్పుడు ప్రజెంట్ పడమటి సంధ్యారాగం, Padamati Sandhyaragam Zee తెలుగులో it is the main like trend setter.
Padamati Sandhyaragam it's a trend setter.
Exactly.
ఎందుకంటే ఇది అన్ని సీరియల్స్కి కొంచెం <clears throat> variety ఉంటుంది.
Yeah.
ఇంట్లో ఫోన్స్ వాడరు, టీవీ చూడరు, అంటే బయట ప్రపంచంతో సంబంధం లేకుండా మంచి మంచి అలవాట్లతో ఒక అందమైన ఒక పొదరిల్లు దాన్ని క్రియేట్ చేస్తారు మా బావగారు, అంటే సాయి కిరణ్ గారు Character Raghuram.
Yes. Raghuram గారు.
ఆ ఇంట్లోకి నేను ఇల్లరికమలుడుగా వస్తాను. నేను ఆయన చెల్లిని మ్యారేజ్ చేసుకుంటాను.
యా, అవును, పద్మ గారి హస్బెండ్ మీరు.
అలా వచ్చి ఎస్ పద్మం అంటా నేను
పద్మం, పద్మం.
వచ్చి ఈ ఇంట్లో ఉండి ఈ సీరియల్ చేసే భాగ్యం నాకు కలిగింది, ఈ క్యారెక్టర్ చేసే అదృష్టం కలిగింది.
యా.
దీనికి మెయిన్ ఆర్కే గారు, మా రాధాకృష్ణ గారు, గురువు గారు ఈ క్యారెక్టర్ని ఎంత అద్భుతంగా మలుస్తున్నారంటే మీరు చూస్తేనే తెలుస్తుంది అది.
అయ్యో, నేను రెగ్యులర్గా చూస్తానండి.
ఎస్ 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 మంచి మంచి గెటప్స్ తోటి, మంచి మంచి కామెడీ సీన్స్ తోటి మా రైటర్ మా అంజన్ గారు,
అంజన్ గారు
అసలు బ్యూటిఫుల్ రైటర్ అండి. ఇప్పుడు ఆయన ఇప్పుడు మా ప్రొడ్యూసర్ కూడా అయ్యారు ఆయన.
రైటర్, ప్రొడ్యూసర్. యా, ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడు ఆయన.
ఇప్పుడు మీరు సీన్స్ చూస్తే కొన్ని కొన్ని అసలు what not, అంత అద్భుతంగా చేస్తున్నారండి నా క్యారెక్టర్.
చాలా మందికి అంజన్ గారి గురించి మాట్లాడాలంటే చాలా మందికి కెరియర్ వైజ్ గా కూడా చాలా హెల్ప్ చేశారు.
ఎస్ ఎస్ ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్ కదా.
Because మీరే example, <laughs> you are the one of the example.
Yes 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 అవును.
But sir, కానీ ఒకటి జనరల్గా చాలా మంది సీరియల్ ఆర్టిస్టులు మూవీస్కి వెళ్ళడం మేము చూసాము. కానీ మూవీస్ నుంచి ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ మూవీస్, మీవి ఫ్లాప్స్ అని కూడా నేను ఏది చెప్పలేను, because అన్ని మంచి మూవీస్, అన్ని హిట్ మూవీస్ చేశారు, అన్నిట్లో కూడా లెంతీ క్యారెక్టర్స్ చేశారు.
ఎస్ ఎస్ అండ్ మ్యాక్సిమం అన్ని హిట్స్ అండి. అవును. ఎస్
మీకోసమే రాసారా అన్నట్లు ఉండేవి కొన్ని క్యారెక్టర్స్. ఇప్పుడు ప్రేమించు కానివ్వండి, ఇలాంటి క్యారెక్టర్స్ అన్ని మీకోసమేనా అన్నట్టు ఉండేవి.
ఎస్
అండ్ మనసిచ్చి అదే మనసుంటే చాలులో అక్కడ సాయి కిరణ్ గారు అప్పట్లో మంచి క్రేజీ హీరో, అండ్ శివాజీ గారు ఆయన అందులో ఒక టిపికల్ క్యారెక్టర్, దేవుడికి పిజ్జాలు బర్గర్లు ఇచ్చే క్యారెక్టర్ ఆయనది.
మనసుంటే చాలు. ఎస్ మంచి క్రేజీ హీరో శివాజీ. అవును అవును దొరికిస్తారు. అవును అవును.
అందులో అయినా కానీ మిమ్మల్ని అందులో మంచి రికగ్నైజేషన్ ఉన్న క్యారెక్టర్ మీది. అంటే కాలేజ్లో
ఎస్ ఎస్ కాలేజీలో అమ్మాయిల్ని టీజ్ చేసేవాడిని నెల్లూరు స్లాంగ్తో మాట్లాడుతుంటాను అన్నమాట నేను.
అమ్మాయిలు టీస్ చేస్తారు, యా టీస్ చేస్తారు.
అంటే వాటి వల్ల కొంత గుర్తింపు వస్తుందండి.
ఎస్ ఎస్, గుర్తింపు ఉంటుంది డెఫినెట్గా.
ఎస్ ఎస్ మనం దానికోసమే కదా
హీరోలను ఎంత గుర్తుపెట్టుకుంటారో సినిమాలో, యాజ్ వెల్ యాజ్ విలన్స్ కూడా అంతే గుర్తుపెట్టుకుంటారు.
విలన్స్ కూడా అంత గుర్తుపెట్టు. రైట్ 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 అవును.
రైట్. సో ఇక్కడ మూవీస్లో అంత మంచి క్యారెక్టర్స్ చేసే మీరు సడన్గా మళ్ళీ సీరియల్స్లోకి రావడం అనేది మీకు ఒక మెట్టు నుంచి కిందకి దిగడం అనిపించలేదా?
అంటే ఒక టైంలో అలా ఫీల్ అయ్యానేమో కానీ అది కాదండి, కాదు. ఇప్పుడు సినిమాలంటే వీళ్ళందరూ థియేటర్కి వెళ్ళి చూడాలి, ఇది డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళిపోతున్నాం మేము
మీరే ఉంటారు కదా ఎప్పుడు చూసినా ఇళ్లల్లో.
కదా. అసలు డైరెక్ట్గా వాళ్ళు ఏం టికెట్ కొనక్కర్లేదు, వాళ్ళ ముందుకు మేము వెళ్ళిపోతున్నాం.
యా యా
అది ఇంకా అది బ్లెస్డే కదండి.
ఎస్, ప్రతి ఒక్కళ్ళు. అండ్ అందులో మిమ్మల్ని తిట్టుకునే వాళ్ళు ఎంతమందో మిమ్మల్ని.
తిట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మాక్సిమం అంతా కామెడీ, పాజిటివ్ క్యారెక్టర్స్ కాబట్టి నన్ను చాలా మంది
కామెడీ రాలేదేంటి ఇవాళ, లేడేంటి అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొంతమంది మీ గురించి.
Yes, అంటే నా డైలాగ్స్ వీళ్ళు అలా ఉన్నాయండి. ప్రతి సీన్ లో వీడు ఏదైనా మాట్లాడితే బాగుంటుంది అని ఎదురు చూస్తారు.
ఎస్ ఎస్ అవును.
అట్లాంటి డైలాగ్స్, అట్లాంటి క్యారెక్టర్ నాది.
అవును, ఎగ్జాక్ట్లీ. మీరు అంటే సీరియల్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కొంతమంది అయితే, మీ క్యారెక్టర్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఇంకొంతమంది.
అలా కొంత నాకు ఫీడ్బ్యాక్ కూడా వచ్చిందండి.
Yeah.
Thank you, thank you for saying that. అంటే నేను చెప్పుకోకూడదు కదా, మీరే చెప్పారు కాబట్టి సరిపోయింది.
<laughs> ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సక్సెస్ని? లైక్ అంటే కెరియర్లో చాలా మందికి ఇక్కడ ఉన్న ఈ ఇంత కాంపిటేటివ్ వరల్డ్లో మూవీ ఇండస్ట్రీ అయినా సీరియల్ ఇండస్ట్రీ అయినా అటు వెండితెర బుల్లితెర రెండిట్లో కూడా ఏదో కొంత ఎంతోమంది వస్తున్నారు వెళ్తున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు. అయినప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికీ కూడా మీరు కంటిన్యూస్గా ఇప్పుడు కూడా 2 ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. జీ తెలుగులో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు, మా టీవీలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు.
మా టీవీ. అవునండి, అవును.
సో కంటిన్యూస్గా 30 డేస్ బిజీగా ఉండే ఆర్టిస్టులలో మీరు ఒకళ్ళు. సో అసలు ఈ టైంని, ఈ స్పాన్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మీరు అసలు?
మ్యాక్సిమం డెఫినెట్గా నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానండి.
ఓకే.
ఎందుకంటే ఎంతోమంది it's a flow, వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు, ఎవరో కొంతమంది నిలబడతారు. ఎంతో మందిని చూసారు నేను ఆర్టిస్టులు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన నువ్వే కావాలి దగ్గర నుంచి వాళ్ళు ఎవరు అందరూ మెసేజ్లు పెడుతుంటారు, ఫోన్లు చేస్తుంటారు, కృష్ణ we feel proud అయ్యా నిజంగా నీతో, నువ్వు ఇంతకాలం సస్టైన్ అయ్యే ఇండస్ట్రీలో నువ్వు ఇంత మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నావు. I feel proud, really proud and happy. ఎందుకంటే ఇంత హ్యాపీనెస్ కదా ఇది.
Yes yes.
ఈ మధ్యలో నేను ఒకటి చేశానండి, ఒకటి ఈటీవీకే బుజ్జి బుజ్జి బాబు అని ఒక సీరియల్ చేశాను.
ఓకే.
బుజ్జి బుజ్జి బాబు రేలంగి నరసింహారావు గారి డైరెక్షన్లో ఈటీవీకి ఒక హీరో చేశాను, comedy hero.
Oh okay
I was the Bujjibabu in that serial.
okay.
Bujji Bujjibabu అని ఒక కామెడీ సీరియల్ ఒక 2 years నడిచింది అది. 2 years చేశాను నేను ఈటీవీలో.
అబ్బా, ఈ సీరియల్ ఎలా మిస్ అయ్యానో నాకు.
బుజ్జి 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 అసలు అవుట్ అండ్ అవుట్ కామెడీ అది అంతే.
ఓకే.
రేలంగి నరసింహారావు గారు చాలా మందిని స్క్రీన్ టెస్ట్ చేసి ఫైనల్గా నన్ను సెలెక్ట్ చేసుకుని దాంట్లో పెట్టుకున్నారు ఆయన.
మీలో ఉన్న బ్యూటీ అదే సార్. ఒక పక్క విలన్ క్యారెక్టర్స్ చేయగలరు, ఒక పక్క లైక్ అంటే నెగిటివ్ షేడ్స్ తో పాటు సెల్ఫిష్ షేడ్స్ అన్ని కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయగలరు.
అందరూ
And at the same time కామెడీని పండించగలరు. సో ఎటు చూసినా కానీ లైక్ అంటే నవరస నటన సార్వభౌమ అంటారు కదా, మేబీ ఆ పేరు మీకు వర్తిస్తుందేమో.
అమ్మో చాలా చాలా చిన్నవాడినండి నేను, చాలా నేర్చుకున్నాను, నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది.
<laughs> Yeah.
I'm enjoying this way how I'm going this in this path.
Okay. So Zee తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది?
చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఎందుకంటే దీనికి ముందే రామసక్కని సీత ఒకటి చేశాను దీంట్లో, భలే క్యారెక్టర్ తెలుసా. సేమ్ ఇది కచ్చి ఫేసుకుంటాడు వాడు, తెలంగాణ స్లాంగ్లో మాట్లాడతాడు.
మంచి క్యారెక్టర్, చాలా బాగా చేసాం, చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇమీడియట్ ఈ క్యారెక్టర్ ఇచ్చారు. These characters I'm enjoying a lot.
Okay, చాలా బాగుందండి.
అది
లైక్ అంటే క్యారెక్టర్స్ అయితే మీరు ఎన్నో చేస్తున్నారు. రియల్లీ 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 వండర్ఫుల్ అండి. And I wish you all the best.
Thank you.
ఎప్పుడు చూసినా సక్సెస్ లో ముందుంటున్నారు. అండ్ ఇంకా ముందు ముందు కూడా not only in బుల్లితెర అండి, వెండి తెరలో కూడా మిమ్మల్ని డిఫరెంట్ వేరియేషన్స్ లో చూడాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.